దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవయవ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు నందలి భయముతో ఒకనినొకడు లోబడి ఉండుడి. ప్రియ స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మాట్లాడుచున్నారు. అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ తండ్రి అయిన దేవుని పేరట ఎలాగూ దేవుని యొక్క సన్నిధిలో ఉండాలో, ఎలాగూ దేవుని స్తుతించాలో ఆ విషయాలు ఇక్కడ బోధిస్తూ ఉన్నారు. గనుక దేవుని పిల్లలమైన మనము దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉన్నామా? చాలామంది అండి కృతజ్ఞత లేని వారిగా బ్రతుకుతారు. అందుకని ఎఫెసీ సంఘానికి ఈ ఉత్తరములంటూ ఉన్నాడు. ఓ సంఘమా, ఓ ఎఫెసీలరా, కృతజ్ఞత కలిగిన వారిగా ఉండండి. ఎందుచేత కృతజ్ఞత కలిగి ఉండాలి? ఈ జీవితం ఈ బ్రతికిచ్చింది ఆయనే కదా, అన్నవస్త్రములు ఇచ్చింది ఆయనే కదా, ఈ సమస్తమును మన జీవితానికి అనుగ్రహించినది ఆయనే గనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన జీవితాల్లో దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములను బట్టి ప్రతి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నామా? ఇచ్చిన ఈ కుటుంబాన్ని బట్టి మీకు స్తుతులు నాయనా, బిడ్డలను బట్టి మీకు స్తుతులు నాయనా, యజమానులను బట్టి మీకు స్తుతులు నాయనా అని కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు నిత్యముగా జ్ఞాపకము చేసుకుంటారు. చాలామంది కృతజ్ఞత లేని వారిగా ఉంటున్నారు ఈ దినాలలో. దేవుడు నాకేమి చేశారని చాలామంది నోటంటా వింటూ ఉంటామండి. ఏమి చేయాలండి? ఈ లోకములు ఇటు చూసటి మాయమైపోతున్నారు మానవులు. నిన్ను సజీవమైన రెక్కల సాటున కాపాడుతున్న దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలా, కృతజ్ఞత లేని వారు ఉండాలా? ఆలోచన చేయమని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. అలాగూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందు భయము కలిగి బ్రతకాలి. ఎందుకు ఆయన యందు మనం భయం భయభక్తులు కలిగి ఉండాలంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, మనకి నిత్య మార్గమును ఏర్పాటు చేసిన దేవుడు, మనల్ని నిత్య రాజ్యానికి నడిపించటానికి ఆయనే ప్రాణమెట్టిన దేవుడు గనుక ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలని, ఒకరికొకరు లోబడి ఉండాలని వ్రాస్తూ ఉన్నాడు. గనుక మనము లోబడి ఉండే జీవితం కలిగి ఉంటే మన తల ఎత్తేవాడు ఆ మహాదేవుడు గనుక ఆయన వైపు చూసి లోబడి జీవించి దేవుని కొరకు బ్రతుకుదాము, ఆయన రాజ్యమునకు సిద్ధపడదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాం. బహుశ్రేష్టమైన మాటలతో ఈరోజు బలపరిచినందుకు వందనాలు. నాయన, ఎవరి కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయము చేసి ప్రతి ఒక్కరూ కృతజ్ఞత కలిగి నిన్ను మహిమపరచటానికి కృపనిమ్మని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.